Welcome to New Tv Telugu. ముఖ్యమంత్రి Revanth రెడ్డి సింగర్ రాహుల్ సిప్లిగంజ్ కు ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నారు. బోనాల పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం రాహుల్ కు కోటి రూపాయల నగదు పురస్కారాన్ని ప్రకటించింది. పాత బస్తీ కుర్రాడిగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టి ఆర్ఆర్ఆర్ సినిమాలోని నాటు నాటు పాటతో ఆస్కార్ అవార్డుకు వెళ్లి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన రాహుల్ సిప్లిగంజ్ స్వయం కృషితో ఎదిగిన వ్యక్తి అని ముఖ్యమంత్రి కొనియాడారు. తెలంగాణ యువతకు అతను ఆదర్శప్రాయుడని సీఎం Revanth రెడ్డి పేర్కొన్నారు.
గత ఎన్నికలకు ముందు అప్పటి పీసీసీ అధ్యక్షుడి హోదాలో Revanth రెడ్డి రాహుల్ సిప్లిగంజ్కు పది లక్షల రూపాయలు ఆర్థిక సాయం ప్రకటించడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కోటి రూపాయల నగదు పురస్కారం అందిస్తామని హామీ ఇచ్చారు. దీనికి సంబంధించిన చెక్కును ముఖ్యమంత్రి Revanth రెడ్డి సింగర్ రాహుల్ సిప్లిగంజ్కు అందించారు. రాష్ట్ర యువతకు రాహుల్ సిప్లిగంజ్ ఆదర్శనీయమని ఈ సందర్భంగా Revanth రెడ్డి కొనియాడారు. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం నటీనటులకు గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ అందించిన విషయం తెలిసిందే. ఈ వేదికపై ముఖ్యమంత్రి Revanth రెడ్డి ప్రత్యేకంగా రాహుల్ సిప్లిగంజ్ పేరును ప్రస్తావించారు.